వెళ్ళాను. అమ్మ నేను ఐదు మందితో పది మందితో ఉండి ఒక వెయ్యి పదిహేను వందల రూపాయలు ఉన్న వరకు నేను బేర్ చేశాను. తర్వాత అమ్మవారు ఎవరో భక్తులు వస్తున్నారు, మొక్కుతున్నారు, వాళ్ళకు కోరికలు తీరుతున్నాయి. తీరగానే వచ్చి వాళ్ళే అన్నదాన కార్యక్రమం. ఇంకా ముఖ్యంగా ఈ దేవాలయంలో వచ్చిన భక్తులు మొక్కినాక ఒకటే ఒకటి వాళ్ళకి చెప్పే సమస్య, ఇక్కడ ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం, మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంటలకి, శుక్రవారం సాయంత్రం ఏడు గంటలకి ఎవరు వాకు రూపంలో చెప్తాము.
హ్మ్. వాక్కు రూపంలో చెప్తారా? హ్మ్.
నేను అమ్మవారు ఉంటారు, లక్ష్మీ అమ్మవారు ఉంటారు ఇక్కడ.
హ్మ్.
ఆ లక్ష్మీ అమ్మవారికి గత నాలుగు సంవత్సరాలుగా నవ నవరాత్రుల అనుష్ఠాన దీక్ష చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
గత నాలుగు సంవత్సరాలుగా, ఈ సంవత్సరం కూడా జరిగింది.
హ్మ్. ఓకే.
తొమ్మిది రోజులు ఎలాంటి ఆహారం తీసుకోకుండా ప్లేస్లో కూర్చో ఒకటే ప్లేస్లో కూర్చొని తొమ్మిది రోజులు అమ్మవారు నవరాత్రి దీక్ష చేస్తారు.
ఆ! ఓకే.
ఆ అమ్మవారు అమ్మవారు ఈ అమ్మవారే ఆ అమ్మవారు రూపంలో ఉందని మేము అనుకుంటున్నాం.
హ్మ్.
ఆమె అనుగ్రహంతోనే ఈరోజు ఎంతోమంది భక్తులు వస్తారు రకరకాల సమస్యలతో, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, బా
ఎక్ ఎక్కువ ఎలాంటి భక్తులు వస్తూ ఉంటారు? అంటే ఎట్లాంటి సమస్యలతో ఉన్న వాళ్ళు వస్తు
అన్ని ఇక్కడ ముఖ్యంగానమ్మ ఈడ ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, కుటుంబ సమస్యలు, బిజినెస్లో లాస్ కావడం, మిగతా సమ ఉద్యోగ సమస్యలు, విదేశీయానం, చదువుకుంటారు ఉద్యోగాలు రాకుండా విదేశం వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకు వాళ్ళకు ముందుకు వెళ్ళకపోవడము, ఇలాంటి జరిగిన సమస్యలు ఉన్న వాళ్ళందరూ మన కాడికి వస్తారు.
హ్మ్. హ్మ్.
అందరికీ అమ్మ ఎంతోమందికి దారి చూపించింది. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు వచ్చి ఎంతోమంది ఒక నలభై నుంచి యాభై మంది వరకు యాభై మంది వరకు మా దగ్గర అమ్మవారి దగ్గరికి వచ్చి సూచించుకున్నారు.
హ్మ్.
అమ్మవారు ఒకటే చెప్పారు, మీరు ఒక ఐదు రోజులు తిరిగి అమ్మవారికి ఓడి బియ్యం పోసి తొట్టెలు కట్టాలి. మా గుడిలో ఒక ఉయ్యాల కట్టాలి, తొట్టెల మీన్స్ ఉయ్యాల, ఉయ్యాల కడతారు.
ఉయ్యాల. ఓకే. హ్మ్.
అట్లా ఒక యాభై మంది వరకు ఇప్పటికి కట్టారు. ఒక నలభై మంది వరకు సంతానం అయింది. అది వాళ్ళంతా సుఖ సంతోషం.
ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు మరి? వస్తారా ఇక్కడికి?
ఓ ప్రతి శుక్రవారం మంగళవారం వస్తూనే ఉంటారు.
ఓకే.
ఈ రోజు కూడా చాలామంది వచ్చారు.
ఓకే. అవును. ఇయ్యాల కూడా చాలా మంది వచ్చారు.
చాలా ఆ భక్తులలో కొంతమంది ఉన్నారు ఈరోజు, సంతానం కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ! ఓకే. అంటే ఎక్కువ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏ ఇష్యూస్ అయినా
ఏ ఇష్యూలకైనా అన్నిటికీ అమ్మ అనుగ్రహంతోనే అన్ని అమ్మనే దారి చూపిస్తుంది. మేము చెప్పడం వరకు మాది ఉంటుంది.
హ్మ్. అంటే ఇన్ని వారాలు పర్టిక్యులర్‌గా ఇన్ని వారాలు అనేది తిరిగితేనే అవుతుంది కోరిక అన్నట్టు ఏమన్నా ఉందా?
అంటే అమ్మవారి ముఖ్యంగా సమస్య ఉన్న వాళ్ళు వచ్చి మాకు కలవడం జరుగుతుంది.
హ్మ్.
మంగళవారం కానీ శుక్రవారం మధ్య వచ్చి కలిస్తే మేమేం చేస్తామంటే వాళ్ళకి అమ్మవారు చూసిన తర్వాత అమ్మవారు చెప్తారు, మీరు ఒక ఐదు రోజులు రావడము, లేకపోతే రెండు రోజులు రావడము, లేదా రెండు వారాలు కానీ మూడు వారాలు కానీ రమ్మని చెప్తారు.
హ్మ్.
ముఖ్యంగా సమస్యను బట్టి ఒక అలా ఆయన చెప్పినన్ని రోజులు తిరిగిన తర్వాత అమ్మవారు ఏ రకంగా చెప్తారో ఆ రకంగా నడిస్తే వాళ్ళ సమస్యలన్నీ తీరిపోతాయి.
హ్మ్. ఓకే. ఇక్కడ ఉన్న బావిలో ఉన్న వాటర్ కూడా తాగితే స్కిన్ ఎలర్జీస్ అలాంటివి ఏవి రాకుండా ఉంటాయి.
ఈ బా ఈ బావికి కూడా ఒక చరిత్ర ఉందమ్మా.
ఏంటి ఆ చరిత్ర ఏంటి?
ఈ బావికి ఉన్న చరిత్ర ఏంటంటే, అమ్మ రెండు వేల ఇరవై సంవత్సరంలో నాకు అమ్మవారు చెప్పారు, నేను స్నానం చేయడానికి నాకు బావి కావాలి.
హ్మ్.
ఓహ్!
అని నాకు కలలో వచ్చి చెప్పారు.
కలలోనా? ఓకే. హ్మ్.
కలలో వచ్చి చెప్పి నాకు బావి కావాలి అంటే ఎక్కడ అమ్మ నేను తవ్వుతానమ్మా అని చెప్పాను. ఎక్కడ అంటే నేను చూపించిన ప్లేస్లో తవ్వాలన్నది నాకు చెప్పింది.
హ్మ్.
మందిరానికి రైట్ సైడ్గా ఏడున్నర ఫీట్లు వెడల్పు, ఏడున్నర ఫీట్ల పొడుగు, డెప్త్ ఒక పదకొండు గజాల బావి కావాలన్నది నాకు.
హ్మ్.
పదకొండు గజాల బావి అమ్మవారిది చెప్పిన విధంగా మేము చేసినాము. ఒక ఆరు నెలలు టైం పెట్టి తవ్వినాం.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మ ఆ బావిలో ఎప్పుడు ముప్పై మూడు ఫీట్ల బావి, పదకొండు గజాల బావిలో ఎప్పుడు ఎనిమిది గజాలు తొమ్మిది గజాల నీళ్లు ఉంటాయి, ఎప్పుడు ఎప్పుడు ఊరుతూనే ఉంటాయి.
ఉంటాయి. ఎప్పుడు ఊరుతూనే ఉంటాయి. హ్మ్.
అయితే ఆ అమ్మవారు ఆ బావి కంప్లీట్ అయిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి దసరా తర్వాత అమ్మవారు చెప్పారు, ఈ బావిలో నేను స్నానం చేస్తున్నాను, నా కాలు పెడుతున్నాను, ఇదే నీళ్ళు ఎవరికైనా ఎలాంటి వ్యాధులు ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా ఇచ్చితే అందరికి ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇవే నీళ్ళు మీరు తాగడానికి వాడాలి, ఇదే నీళ్ళు మీరు భోజనానికి వాడాలి, మిగతా ఏ రకమైన కార్యక్రమాలకు వాడొద్దని చెప్పారు.
హ్మ్. ఓకే.
అట్లే నడుస్తున్నాం. ఆ నీళ్ళు తాగిన వాళ్ళు ఎంతోమందికి ఎలా ఎన్నో ఉన్న సమస్య ఆరోగ్య సమస్యలన్నీ తీరినాయి. ఆ నీళ్ళు మీరు కూడా తాగి చూసారు ఎలా ఉన్నాయో.
తీరిపోయినాయి. అవునవును. టేస్టీగున్నాయి. అంటే బోర్ వాటర్ అంటే పూర్తిగా బోర్ వాటర్ గూడా గాదవి.
ముఖ్యంగా మేము చేసే ఫ్రైడే రోజు ఏదైతే శుక్రవారం రోజు మేము భోజనం చేస్తామో ఆ భోజనాలు ప్రిపరేషన్కి వాడే వాటర్ మొత్తం ఈ బావి వాటరే.
హ్మ్.
మేము ఎలాంటి అల్లం ఎల్లిగడ్డ కానీ ఉల్లిగడ్డ లాంటి గరం మసాలా లాంటివి వేయకుండా వాడతాం.
హ్మ్.
అయినా మీరు భోజనం చేశారు, చక్కగా భోజనం, అలా భోజనం అదే విధంగా అదే టేస్ట్తో నడుస్తుంది.
బావుంది. ఆ! ఓకే.
అంతా అది అంతా
ఇప్పుడు చాలా మందొస్తున్నట్టున్నారు జనాభా.
చాలా జనాభా వస్తున్నారమ్మా భక్తులు.
ఓకే.
ఇప్పుడు ఇది కలియుగం, ఈ కలియుగంలో భక్తులు రావాలంటే ఎవరు రారమ్మా.
హ్మ్.
వాళ్ళ కోరికలు కోరికలు తీరితేనే వస్తారమ్మా.
కోరికలు అవును. హ్మ్.
ఒక వారం ఒక గుడికి వెళ్ళినామా, ఈ గుడికి వెళ్తే మాకేం జరి దేవాలయంకి వెళ్తే మాకేందనే భక్తులు కోరికతో వెళ్తున్నారు తప్ప కానీ దేవాలయంతో మా దేవుడి మీద ప్రేమతో కానీ దాంతో వెళ్ళట్లేదమ్మా.
హ్మ్.
అలాంటి ఇంతమంది వస్తున్నారంటే వాళ్ళ కోరికలు తీరితేనే వస్తున్నారమ్మా.
హ్మ్. ఓకే.
ఖచ్చితంగా.